లోన అవి మంచిగా ఉంటే శుభం అని, ఒకవేళ లోన పాడైపోతే అవి అశుభం అని నమ్ముతూ ఉంటారు. కానీ మార్కెట్లో అందరి దృష్టి వాటిపై పడుతుందని ఎవరూ గ్రహించరు. అంటే గుమ్మడికాయలైనా కానివ్వండి, కొబ్బరికాయలైనా కానివ్వండి, అందులో కొన్ని మంచివి ఉంటాయి, కొన్ని పాడైపోయినవి ఉంటాయి. అయితే మార్కెట్లో ఎక్కువగా అందరి దృష్టి మిగిలిన వాటికంటే ఆ గుమ్మడికాయ, కొబ్బరికాయపై పడుతుంది. వాటిని తీసుకొచ్చి గుమ్మం ముందు కొట్టిన తరువాత ఆ పగిలిన రెండు ముక్కల లోన చూస్తూ లోన అవి పాడైపోయినవి అంటే ఎలా?